5వ తారీఖు పొద్దున ఇస్తారా? మనకి ఎలక్షన్ నోటిఫికేషన్తో పాటు వెన్యూ కూడా ఇస్తారు. వెన్యూతో పాటు ఎన్ని పీసీస్ ఉంటే అన్ని పీసెస్కి అన్ని రూమ్స్ చొప్పున మనం అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. ఎలాగో నోటిఫికేషన్ ఇస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకొని పోలింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా తీసుకొని వెళ్ళాలి. ప్రతి పీసీ వెన్యూ అంటే ఆ క్లాస్ రూమ్ బయట స్కూల్సే మ్యాక్సిమం ఇచ్చారని మన ట్రైనింగ్లో చెప్పారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ రూమ్స్ కావాలి కాబట్టి ఎలక్షన్ ఆఫీసర్ ఒక రూమ్లో, అలాగే 6 పీసీకి సంబంధించి 6 పోలింగ్ ఆఫీసర్స్ 6 రూమ్స్లో ఉండాలి కాబట్టి ఎక్కువగా మనకి స్కూల్స్ ఇచ్చారు. ఆ స్కూల్స్లో మరి ఇచ్చినటువంటి వెన్యూ లిస్ట్ అంటే లిస్ట్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అంటాం మనం జనరల్గా అయితే. ఆ పోలింగ్ స్టేషన్స్ ఏ ఏ రూమ్స్ చూసుకొని అక్కడ కూడా ఈ నోటిఫికేషన్ అనేది ఈ ప్రాజెక్ట్ కమిటీకి ప్రెసిడెంట్ని ఎన్నుకునే నోటిఫికేషన్ అనేది అక్కడ కూడా మనం పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తూ ఇంకో కాపీ మనం, ఇంకో కాపీ కాదు, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ ఆఫీస్లో, మరి తహసీల్దార్ ఆఫీస్లో, అలాగే ఎంపీడీఓ ఆఫీస్లో, ఇరిగేషన్ ఆఫీస్లో ఈ కాపీస్ అనేవి మనం నాలుగైదు కాపీలు రాసి ఏ ఆఫీస్లో అయితే ఆఫీస్లో విఆర్ఓ గారి ద్వారా కానీ విఆర్ఏ గారి ద్వారా కానీ మనం ఆఫీసులకు పంపించి మనం ఎక్నాలజ్మెంట్ తెచ్చుకోవాలి. ఎక్నాలజ్మెంట్ తెచ్చుకోవడానికి కూడా ఒక కాపీ సపరేట్గా పంపించాలి. ప్రతి ఆఫీస్కి కూడా మనం ఇరిగేషన్ ఆఫీస్ పంపిస్తే 2 కాపీస్ పంపించి ఒక కాపీ మీద స్టాంప్ వేయించుకొచ్చుకోవాలి. అలాగే ప్రతి ఆఫీస్ పంచాయతీ ఆఫీస్లో కూడా పేస్ట్ చేసినప్పుడు మనం మనం ఎక్నాలజ్మెంట్ అనేది తీసుకోవాలి. ఎన్ని ఆఫీస్లో మనం పేస్ట్ చేస్తే నోటిఫికేషన్ అంటిస్తే అందరి దగ్గర నుంచి మనం ఎక్నాలజ్మెంట్ తీసుకొని ఆ పోలింగ్ ఆఫీసర్ అట్టు పెట్టుకోవాలి. అలాగే ఎలక్షన్ ఆఫీసర్ కూడా మరి వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎలక్షన్కి మరి 3 గంటల నుంచి ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక కోసం 3 గంటల నుంచి ఎన్నిక జరుగుతుందని చెప్పేసి ఆ ఒకటే ఫామ్లో ఉంది అంతా. అది కూడా ఎలక్షన్ ఆఫీసర్ ఉండే రూమ్లో బయట అతికించి మళ్ళీ అన్ని ఆఫీసులు కూడా పంపించాలి. ఇది అందరూ కూడా గమనించుకోండి. గమనించుకొని అందరి దగ్గర అంటించేసాం ఇంటికి వెళ్ళిపోతామని ఎవరు అనుకోవద్దు. ఎక్కడెక్కడ మనం కాపీ సబ్మిట్ చేయాలో అవన్నీ కూడా సబ్మిట్ చేసి ఇంటికి వెళ్ళాలి. ఆ రోజుతో ఆ పని అయిపోతుంది. ఒకవేళ అక్కడ ఎవరన్నా పెద్ద రైతులు కానీ ఎవరైనా ఇంత దానికి ముందు 4వ తారీఖున విఆర్ఓ గారు అలాగే పంచాయత్ సెక్రటరీ ఇద్దరు కంబైన్డ్గా, పంచాయత్ సెక్రటరీ కూడా కొంతమంది డ్యూటీలు వేశారు. పంచాయత్ సెక్రటరీలు ఉన్న పంచాయతీల్లో విఆర్ఓ పంచాయత్ సెక్రటరీ కలిపి బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా రైతులు ఎక్కడ ఏ ప్రదేశంలో ఉంటారో బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా ఇలాగ 5వ తారీఖున నోటిఫికేషన్ అంటిస్తున్నాము. తర్వాత 8వ తారీఖున ఇలా ఎలక్షన్ జరుగుతుందని బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా మనం 4వ తారీఖున ఖచ్చితంగా నిర్వహించాలి. అలాగే విఆర్ఓ గారు, విఆర్ఏ అలాగే పంచాయత్ సెక్రటరీ ఎవరు ఉంటే వాళ్ళు టామ్ టామ్ వేసినట్టు సర్టిఫికేట్ కూడా మరుసటి రోజు ఎలక్షన్ ఆఫీసర్ గారికి సబ్మిట్ చేస్తే మంచిది. ఇలాగా టామ్ టామ్ వేసాము అని అది రికార్డ్ పరంగా ఉంటుంది. మళ్ళీ మనకి ట్రైనింగ్లో చెప్పింది ఏంటంటే మనం ఖచ్చితంగా మరి 5వ తారీఖున వెళ్ళినప్పుడు మనం ఒక రిజిస్టరు, మాకు రిజిస్టర్స్ కూడా ఇవ్వాలి సార్.
ఎన్ని పీసీలు ఉంటే ఎలక్షన్ ఆఫీసర్కి ఒక రిజిస్టరు, ఎన్ని పీసీలు ఉంటే అన్ని పీసీలకి 6 రిజిస్టర్స్ తీసుకొని మనం 5వ తారీఖున వెళ్ళాలి. ఎందుకంటే ప్రథమంగా నోటిఫికేషన్ మనం అందిస్తున్నాం కాబట్టి ఫలానా ట్యాంకుకి సంబంధించి ఫలానా రోజున 5వ తారీఖున ఇలాగా ఎలక్షన్ నిర్వహించడానికి కొరకు ఈ రోజు అనగా 5/12/2024న ఈ ఫలానా వెన్యూలో ఆ స్కూల్కి సంబంధించిన పేరు ఫలానా క్లాస్ రూమ్లో ఇక్కడ ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి 8వ తారీఖున దాని కొరకు నోటిఫికేషన్ అంటించడం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం రిజిస్టర్లో రాసుకొని అక్కడ అవైలబుల్గా ఎవరైనా తప్పనిసరిగా రైతులు ఒకరిద్దరైనా వస్తారు. అంటే ఈ ఎలక్షన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, మేనేజ్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు వస్తారు.